హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjay Nayak. First of all thank you so much మీ అందరికీ. సో చాలామంది ఆదరిస్తున్నారు, మా వీడియోస్ని లైక్ చేస్తున్నారు, చాలామంది మా వీడియోస్ గురించి షేర్ చేస్తూ ఉన్నారు, చాలామంది మమ్మల్ని కాంటాక్ట్ అవుతూ ఉన్నారు. అండ్ ఈ సపోర్ట్ ఇలాగే ఉండాలి. సో రియల్ ఎస్టేట్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, సో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళు కానీ వాళ్ళకు ఒక మంచి నాలెడ్జ్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రేమ ఇలాగే ఉండాలి, ఈ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు టాపిక్ ఏంటంటే హైదరాబాద్ చుట్టుపక్కల మేజర్గా ఏ ఏ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, సో ఎలాంటి హైవేలలో గ్రోత్కి ఎక్కువ స్కోప్ ఉంది అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళందరినీ బేస్ చేసుకొని మీకు షార్ట్ అండ్ స్వీట్గా ఒక త్రీ ఫోర్ సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో ఫస్ట్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫండమెంటల్ సూత్రం ఏంటంటే ఒకటే, కనెక్టివిటీస్ మంచిగా ఉండాలి, ఎంప్లాయ్మెంట్ మంచిగా ఉండాలి, సరౌండింగ్ ఎమ్యూనిటీస్ మంచిగా ఉండాలి. ఇవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ గ్రోత్కి గ్యారంటీ ఉంటుంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ ఉండాలి. ఎప్పుడైతే ఇండస్ట్రీస్ ఉంటాయో అక్కడ ఎంప్లాయ్మెంట్ ఆటోమేటిక్ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే సరౌండింగ్ ఎమ్యూనిటీస్ వస్తాయి, డెవలప్మెంట్స్ అన్నీ కూడా అద్భుతంగా జరుగుతాయి. సో ఇవి ఎక్కడ ఉన్నాయో చూసుకొని ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే అద్భుతమైన రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది మనకి. సో మరీ ముఖ్యంగా ఏంటంటే మనకి ఇలా మనం మేజర్ చూసుకున్నట్టయితే వెస్ట్ సైడ్ చూసుకుంటే కనుక మనకి ఏదైతే సదాశివపేట హైవే, ముంబై హైవే ఉందో ఈ హైవేలో అప్ టు మనకి జహీరాబాద్ వరకు మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి, అద్భుతమైన గ్రోత్ వస్తుంది. ఆ ఏరియాలో అప్ టు జహీరాబాద్ వరకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో ఇక్కడ ప్రైజెస్ కనుక మనం చూసుకుంటే యావరేజ్గా డిటీసీపీ లేఅవుట్లలో అయితే కనుక మనకు ఒక ఎనిమిది తొమ్మిది వేలు మినిమం ప్రైస్ ఉంది. అక్కడ నుంచి మనకి ఎబో ఉన్నాయి, అప్ టు ట్వంటీ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి. హైవేని బేస్ చేసుకొని ఎయిటీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి. సో ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా రాబోయేటువంటి ఐదు నుంచి పది సంవత్సరాల్లో మంచి రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది. స్కోప్ ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే నిమ్స్ అనే ఒక కొత్త ప్రాజెక్టు మీ అందరికీ తెలుసు. సో డెవలప్మెంట్స్ అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఆల్రెడీ మనకి ఎగ్జిస్టింగ్లో కూడా చాలా కంపెనీస్, చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో చాలా రకాల డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఈ హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేది రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుందన్నమాట. సో ఈ హైవేలో కొనడానికి మనం ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు. అప్ టు జహీరాబాద్ వరకు మంచి గ్రోత్ ఉంది. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా రాబోయేటువంటి పది సంవత్సరాల్లో మంచి రిటర్న్స్ రావడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకి వరంగల్ హైవే. వరంగల్ హైవేలో కూడా అప్ టు మనకి జనగాం వరకు చూసుకోవచ్చు. మనకు ఆలేరు, జనగాం నియర్లీ మనకి వరంగల్ అంతా వరకు కూడా ఈ ఏరియాలో కూడా మనకు మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. ప్రజెంట్లీ చూసుకుంటే యాదాద్రి టెంపుల్ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్ రేడియస్ వరకు అంతా కూడా ట్రమెండస్ చేంజెస్ మనం చూడొచ్చు. సో ఆ ఏరియాలో కూడా మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి, కనెక్టివిటీస్ బాగున్నాయి, ఇండస్ట్రీస్ బాగున్నాయి, టూరిస్ట్ పరంగా బాగా డెవలప్మెంట్ అవుతుంది. సో ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే ఒక అంటే అక్కడ చూసుకుంటే మనకి ప్రైజెస్ ఇంకా కొంచెం యాదాద్రి సైడ్ ఇంకా తక్కువలోనే దొరుకుతాయి మనకి. ఒక eight thousand D T C P RERA approved layout అయితే ఎయిట్ థౌసండ్ నుంచి మనకి ten thousand, twelve thousand, highway bits అయితే అప్ టు ఎయిటీన్ థౌసండ్, కొన్ని ప్రైమ్ లొకేషన్లో అప్ టు ట్వంటీ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి. సో ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ఏంటంటే వెయిట్ చేయాలి. మళ్ళీ చెప్తున్నా, ఏదైనా సరే కొన్న వెన్న వెంటనే ఇమ్మీడియట్గా రాతో రాత్ డబల్ ట్రిపుల్ అయిపోదు. ఎక్కడైనా సరే ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ మీరు ఎస్టిమేషన్ వేసుకొని కనుక వెయిట్ చేయగలిగితే ఈ వరంగల్ హైవేలో కూడా అద్భుతమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. వరంగల్ హైవేలో కూడా కొంటే కూడా మంచి రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది మనకి. ఒక్కటి మీరు చూడాల్సింది ఏంటంటే కనెక్టింగ్ రోడ్స్ మంచిగా ఉన్నాయా లేదా.
టౌన్స్కి ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి, సో రానుపోను ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, చుట్టుపక్కల ఎమ్యూనిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా ఉన్నదన్నది చూసుకోండి మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా. తర్వాత వచ్చేసి బెంగళూరు హైవే. సో ఈ బెంగళూరు హైవే అనేది చాలా స్పెషల్ హైవే ఇది. కంపేర్ టు అదర్ హైవేస్ ఇక్కడ ఉన్న కనెక్టివిటీస్, ఇక్కడ ఉన్న డెవలప్మెంట్సే వేరు టోటల్లీ. ఎందుకంటే మనకి ఎయిర్పోర్ట్ మేజర్గా చూసుకోవచ్చు మనం అవుటర్ రింగ్ రోడ్ దగ్గర. సో అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనకి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ బాగుంటుంది. అదేవిధంగా ఎయిర్పోర్ట్ వచ్చినాక లక్షల మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చింది. ఈ బెంగళూరు హైవేలో చూసుకుంటే మనకి అప్ టు జడ్చర్ల, జడ్చర్ల దాటి భూత్పూర్ వరకు కూడా మంచి ట్రెమెండస్ చేంజెస్ రాబోతున్నాయి. అండ్ మనకి మహబూబ్ నగర్ రూట్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ మనకు వచ్చేసి నాగర్ కర్నూలు రూట్ చూసుకోవచ్చు. సో ఈ రూట్లలో కూడా మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయి. అంటే మనం షాద్ నగర్ నుంచి, మనం ఏదైతే శంషాబాద్ నుంచి షాద్ నగర్, షాద్ నగర్ నుంచి జడ్చర్ల వరకు అయితే ట్రమెండస్ చేంజెస్ చూడొచ్చు. ఈ ఏరియాలో చూసుకుంటే మరీ ముఖ్యంగా మనకి కనెక్టింగ్ రోడ్స్ మంచిగా ఉన్నాయి, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే మనకి ట్రాన్స్పోర్టేషన్ బాగుంది. రోడ్వే, రైల్వే, ఎయిర్వే కనెక్టివిటీస్ ఉన్న ఏకైక హైవే కావడం ఈ హైవేకు ఉన్న మేజర్ అడ్వాంటేజ్. సో దీంతో పాటు సరౌండింగ్ వెల్ ఎంప్లాయ్మెంట్స్ ఉన్నాయి. అంటే ఏదైతే మనకి షాద్ నగర్ కావచ్చు, బాలానగర్ కావచ్చు, రాజాపూర్ కావచ్చు, జడ్చర్ల కావచ్చు, ఈ ఏరియాలలో మంచి ఎంప్లాయ్మెంట్ ఉంది. సరౌండింగ్ రెసిడెన్షియల్ కూడా చాలా బాగా వచ్చి ఉంటున్నారు జనాలు. ప్లస్ అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఇక్కడ ఉన్నాయి. స్కూల్స్, కాలేజెస్, బ్యాంకులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రతిదీ కూడా ఈ ఏరియాలో చాలా మంచిగా అవైలబుల్ ఉంది. ఎంప్లాయ్మెంట్ కూడా ఆల్రెడీ లక్షల్లో ఉండడం వల్ల ఈ ఏరియాలో కూడా అప్ టు జడ్చర్ల వరకు అయితే మీరు ఎక్కడ కొన్నా సరే ఫ్యూచర్లో ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు వెయిట్ చేస్తే అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. సో ఇక్కడ ప్రైజెస్ కనుక మనం చూసుకున్నట్టయితే మినిమం ప్రైస్ వచ్చేసి అప్ టు జడ్చర్ల వరకు మనం క్యాలిక్యులేట్ చేస్తున్నాం కాబట్టి లోపల హైవే నుంచి లోపలికి వెళ్ళినా కూడా మినిమం ఒక సెవెన్ టు ఎయిట్ థౌసండ్ అయితే మినిమం ఉంది మినిమం. అక్కడ నుంచి మీకు హైవేలో చూసుకుంటే కనుక ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి కొన్ని ప్రాజెక్ట్స్లో. కొన్ని ప్రైమ్ లొకేషన్లో అయితే అప్ టు థర్టీ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ఏరియాలో మనం ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేది వస్తాయి. సో మీకు ఇంకా ఎలాంటి హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎలాంటి డాక్యుమెంటేషన్ కానీ ఎలాంటి విషయాలు చూసుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే W W dot plots hub dot ఇన్కి visit చేయండి. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కూడా మేము మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Triple eight five zero double two six four nine అనే నెంబర్ కాల్ చేయండి. Thank you so much. Sanjay Nayak signing off.